మైలవరంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో నియోజకవర్గ ఎస్సీ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మైలవరం సర్పంచ్ మంజు భార్గవి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా రావుల కిషోర్ బాబు, ఎంపీ నందిగం సురేష్ హాజరయ్యారు. సీఎం జగన్ ఎస్సీల అభ్యున్నతి కోసం కృషి చేశారని తిరుపతిరావు వెల్లడించారు.
గమనించేటువంటి ఏకైక వ్యక్తి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్తూ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు కట్టుబడి ఈ సమాజంలో అసమానతలు తగ్గించాలి, పేద ధనిక వర్గాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలు తగ్గించాలి, అట్టడుగు ప్రజలను ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలకు చేయూతనివ్వాలి, నా అన్నవారు లేనటువంటి వారికి అండగా నిలవాలనేటువంటి ఒక ఒక ఉద్దేశంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతున్నాడో మనందరికీ తెలుసు. పేదల పక్షపాతిగా బలహీన వర్గాలకు బాసటగా నిలుస్తూ ఆర్థిక, సామాజిక, విద్య, వైద్య రంగాల్లో ఉన్నటువంటి అసమానతలను తగ్గించుకుంటూ సమ సమాజ నిర్మాణం వైపు దూసుకు వెళ్తున్నటువంటి ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పగలను. దళిత ప్రతి ఒక్క దళిత వ్యక్తి మీద ప్రజాప్రతినిధులే కానీ, నాయకులే కానీ, అంబేద్కర్ వాదులే కానీ, జగజ్జీవన్ రామ్ గారి శిష్యులే కానీ, రాజ రాజశేఖర రెడ్డి గారి యొక్క అనుచరులే కానీ ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గెలుపు ముఖ్యం కాదు, ఆల్రెడీ ఆయన గెలిచాడు, ఎమ్మెల్యేగా ప్రకటించుకోవచ్చు. అత్యధిక మెజార్టీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో చెప్పుకోవాలి, మైలవరంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, మైలవరంలో ఉన్నటువంటి ఉన్నటువంటి దళిత నాయకులు, మైలవరంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా అగ్రవర్ణ పేదలతో సహా ఒక బీసీ అభ్యర్థిని హంగబలం, హంగు ఆర్భాటాలు లేకుండా, ఏదో వందల వేలు కోట్లు లేకుండా ఒక సామాన్య జడ్పీటీసీగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎమ్మెల్యేగా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందో ఆ సంకల్పాన్ని, ఆయన యొక్క ఆశయాన్ని మనం అందరం కలిసి సాధించుకుని అత్యధిక మెజారిటీతో తిరుపతిరావు గారిని మనం గెలిపించుకోవాల్సిందిగా నేను మీ అందరినీ ప్రార్థిస్తూ, మీరందరూ క్షమిస్తే నేను.
ఒకళ్ళు కూడా వెళ్ళా, ఒక ఇరవై మంది వెళ్తే వాళ్ళతో చెబుతున్నాడంట, నేను ఎప్పుడు పిలిచినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పిలిస్తే రెండు వందల మంది వచ్చేవాళ్ళు, ఇరవై మంది ఎందుకు వచ్చారు అని.
అయ్యా రా నీకైతే రాము అని తెగేసి చెప్తే అన్నాడంట, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి వాట వాస్తవమే, ఆ డబ్బులు ఎలా సంపాదించావో ప్రజలందరికీ కూడా తెలుసు, లేకపోతే నీ పక్కనున్న చంద్రబాబు నాయుడు తెలుసు, లేకపోతే నీ యొక్క ఉన్న పక్కన ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. డబ్బులు ఉంటే అమ్ముడు పోయేది ఎవరంటే ఈ రాష్ట్రంలో ఒకటి చంద్రబాబు నాయుడు, రెండు లోకేష్, వీళ్ళిద్దరు తప్ప మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్. వీళ్ళు తప్ప నీకు డబ్బులు అమ్ముడు పోయే వాళ్ళు అయితే, లేకపోతే కొంతమంది ఆ రోజు వచ్చి చెప్పావు కదా నువ్వు, నేను చంద్రబాబు నాయుడు కొన్నా, టీడీపీ నాయకులు ఎందుకు కొనలేము, ఎక్కడన్నా కొంటే ఆ మండలంలో ఎవరికన్నా ఇస్తే ఆ మండల నాయకులు నన్ను కొన్నామో తప్ప అక్కడ ఉన్న నీ పార్టీలో ఉన్న టీడీపీ కార్యకర్తలను కొనలేవు, ఈ పార్టీలో ఉన్న నాయకులను కూడా కొనలేవు. ఇక్కడ ఉన్న మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వేషన్లో మేమందరం కూడా ఆ రోజున జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచులు ఆ ఐదు సర్వేల్లో కూడా ఎక్కడ అతను గెలవట్లేదని ఇచ్చారంట. ఆయనంట కోపం వచ్చి నేను ఎందుకు గెలవను, నేను ఎందుకు గెలవనంటే నువ్వు గెలవలేవండి, అతను పేదల్లోకి ప్రజల్లోకి వెళ్ళిపోయాడు, ప్రతి ఒక్క పేదవాడు కూడా అతను గెలుస్తాడని చెబుతున్నారు డైరెక్టర్గా. అంటే అది తట్టుకోలేక నిన్న చెప్తూ ఉన్నాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఒక్క బీసీ మీటింగ్ పెట్టి ఎవరో రాకపోతన్నా పక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడితే అక్కడ ఉన్న బీసీలు, బాబు మీరు ఏ మండలం, మేము ఎప్పుడు మిమ్మల్ని చూడలేదంటే మాది ఏ గూడూరు మండలం అంటే ఏ గూడూరు మండలం మాది కాన్స్టిట్యున్సీ కాదు కదా అంటే అప్పుడు వాళ్ళు వాళ్ళు గొడవ పడ్డారంట, మాకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకున్నాడు మీకేంటయ్యా అని. అదేంటండి ఇక్కడ ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు లేవా, బీసీలు లేరా, లేకపోతే నాయకులు లేరా, జనం లేకపోతే ఉన్న వాళ్ళతోనే సరిపెట్టుకోలేక మీరు పక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఎందుకు తీసుకొచ్చారంటే వాళ్ళ మీద సీరియస్ అయ్యాడంట. చెప్తూ ఉన్నా కదా, అప్పుడు వేల కోట్ల డబ్బుతోనే అతను ఉన్నది, ఆ డబ్బుతోనే రకరకాలుగా నేను కొంటా, ఎవరినైనా కొంటా అని చెప్తున్నాడు. డబ్బుతో మనం ఎవరం కూడా అమ్ముడు పోము, అమ్ముడు పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ తరపునే ఉంటారు, ఎక్కడైనా ఉంటే వాళ్ళ దగ్గరే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో ఈ ముప్పై రోజులు టైం ఉంది, ఇరవై ఎనిమిది రోజులు టైం ఉంది. ఈ ఇరవై ఎనిమిది రోజుల టైంలో కూడా నిరంతరం కూడా మన గ్రామంలో నేను ఒకవేళ ప్రతి ఒక్క గ్రామ ఇంటికి రావడానికి కుదరపోవచ్చు, మీరందరూ కూడా నా కోసం మీ ఇంట్లో ఒక బిడ్డలాగా, మీ తమ్ముళ్ళలాగా మీరందరూ కూడా నా కోసం ఈ ఇరవై ఎనిమిది రోజులు కష్టపడి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి జగనన్నకి గిఫ్ట్గా ఇస్తే ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా నిరంతరం మీ ఫోన్ చేస్తే మీ అందుబాటులో ఉండి మీ సేవకుడిగా ఉంటుంది తప్ప నాయకుడిగా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో రెండు పేర్లు కనపడుతున్నాయి, ఒకటి నందిగం సురేష్ అన్నది, రెండోది ఇవాళ మళ్ళీ ఇదే నందిగం సురేష్ అన్న ఏ రకంగా అయితే పనిచేసుకుంటూ వచ్చాడో, ఇదే నందిగం సురేష్ అన్న ఏ రకంగా గెలిపించాడో గెలిపించారో అదే రకంగా ఇది మైలవరం కూడా మీరు రాబోయే రోజుల్లో మనందరం కూడా మళ్ళీ జగనన్నకి గిఫ్ట్ గా ఇద్దామని మీ అందరిని కూడా పేరు పేరును కోరుకుంటూ మీ అందరికి కూడా పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఎనిమిది కోట్ల యాభై లక్షలకి నేను ఎస్టిమేట్ వేయించా. ఏ రోజునన్నా దాని గురించి నువ్వు పట్టించుకున్నావా?
పట్టించుకోవాలా?
కేజీవై రోడ్డు జీకొండూరు నుంచి గంగినేనిపాలెం దాకా నాకు కావాలని ఏ రోజునన్నా సీఎం గారిని అడిగావా? నేను అడిగాను, నాకు ఇవ్వలేదు అన్నావు. నా సబ్సిడీ కావాలి, నా కంపెనీకి ఉన్నటువంటి నిధులు కావాలి అని చెప్పి అడిగావే కానీ నియోజకవర్గ అభివృద్ధి గురించి ఏమైనా అడిగావా? నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు వస్తే మన పక్క నియోజకవర్గ శాసనసభ్యులు వంద కోట్లకి, నూట పది కోట్లకి, నూట ఐదు కోట్లకి ఎస్టిమేషన్ ఇస్తే మొత్తం ఒక్క స్టేజీ మీద శాంక్షన్ చేసినటువంటి ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వెందుకు అడగలేకపోయావు కృష్ణప్రసాద్ గారు?
ఆయన అడుగు, ఆయన రాబోడు కాబట్టి
నువ్వెందుకు అడగలేకపోయావు? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీల అన్నదమ్ములందరికీ కూడా ఒకటే సంకేతం పంపుతున్నా, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరుగుతాం. సర్నాల తిరుపతిరావు గారు ఎప్పుడు మనతో ఉంటాడు. పొరుగోళ్ళు పొరుగోళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోతారు, అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆయన ఎప్పుడు కూడా తనను తాను తగ్గించుకొని మనందరితో కలిసిపోయి ఉంటారు మా వ్యక్తి సర్నాల తిరుపతిరావు గారు. ఈ పెత్తందారి వ్యవస్థని పెత్తందారి వ్యవస్థని మైలవరం నియోజకవర్గంలో మనం ప్రోత్సహించొద్దని చెప్పేసి మీ అందరికి కూడా చెబుతూ, అలాగే నిన్న అమ్మాయి చెబుతుంది, సర్పంచ్ గారు అన్న మాట్లాడతా ఎమోషనల్ ఫీల్ అయ్యాడని పిచ్చి పిచ్చి వీడియోలు పెడతా ఉన్నారు. నేను ఒకటే చెబుతున్నా, అసలు ఆ వీడియోలు పెట్టాలంటే మీకే కదా చెల్లేది. నీ ఇన్ఛార్జీలు చేసినటువంటి ఈ మైలవరం నియోజకవర్గం రాంబందుల్లా పీకు తిన్నారు కృష్ణప్రసాద్ గారు. సాక్షాత్తు రాంబందులు ఎలా పీకుతుంటాయో అలా పీకుతున్నారు ఈ నియోజకవర్గాన్ని మండలానికి ఒకరిని పెట్టి. నీ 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 తాబేదారులు, నువ్వు నందిగా నుంచి తీసుకొచ్చినటువంటి నీ ఇన్ఛార్జీలు ఎంతమంది మహిళలకి నష్టపరిహారాలు కట్టారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలా? గ్రామాల్లో ఉన్న ముఖ్యంగా మనం కూడా ప్రతి ఒక్కరికి ఈ విషయాలు తెలియజేయండి. అవసరాల కోసం వస్తున్నాడు.
మీరు డామాదారుడు ఉండరు, నేను డామాదారుడు ఉమా.
ఇరవై సంవత్సరాల కాలం పదవిలో ఉన్నటువంటి దేవినేని ఉమాని తీసేసి కృష్ణప్రసాద్ గారు సీట్ ఇచ్చారంటే దేవినేని ఉమానే చెప్పాడు వంద కోట్లు పెట్టి సీటు తెచ్చుకుంటున్నారని.
ఉమా డామా డామాదారుడు ఉమా, డామాదారుడు ఉమా. వాళ్ళిద్దరు కసరకూడదు, వాళ్ళిద్దరు కొమ్మక్కయ్యి ఈ మైలవరాన్ని దోసుకుంటారు, దిగారు వాళ్ళిద్దరు.
దేవినేని ఉమానే చెప్పాడు నీ గురించి కృష్ణప్రసాద్ గారు.
ఎంపీ అభ్యర్థిగా మన కేశినేని నాని గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు గారు పోటీ చేస్తున్నారు. రెండు గుర్తులు కూడా ఫ్యాన్ మీద వేయాలి. కేశినేని నాని గారి గురించి కూడా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ట్రావెల్స్ పెట్టి వందల మంది జీవితాలను ఆదుకున్నటువంటి మనిషి, ఈరోజు ఒక డైనమిక్ లీడర్గా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మనిషి. అలాగే సర్నాల తిరుపతిరావు గారు మనందరి మిత్రుడు, మనతో కలిసి ప్రయాణం చేసే వ్యక్తి. రెండు గుర్తులు కూడా ఫ్యాన్ మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలా కాదు, నేనున్నాను కదా అనే నమ్మకం మరి నాకు కల్పించి, నేను ఇబ్బంది పడినప్పుడు దాదాపుగా మనకు ఒక యాభై మంది ఎమ్మెల్యేలు ఇంటికి పంపారు. ఇంటికి పంపి నాకు భరోసా కల్పించి ఏమన్నారంటే, జగనన్న దగ్గర నిన్ను తీసుకెళ్తాం, ధైర్యంగా ఉండమని చెప్పారు. చెప్పిన వాళ్ళు అంబటి రాంబాబు గారు, కొడాలి నాని గారు, జోగి రమేష్ అన్న చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ రోజా గారితో సహా వీళ్ళందరూ నమ్మకం పలికి చెప్పి అదేవిధంగా మరి అక్కడ తీసుకెళ్ళి పరిచయం చేసి మాట్లాడించిన సందర్భం కూడా మీరు అందరూ కూడా చూశారు. నేను అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు. నేను వాళ్ళతో మీరు ఎక్కువ టైం శత్రువు గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ, నేను గమనించింది అదే. అసలు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు అది ఎప్పుడు లేదు. నేనేమంటానంటే, పోయినసారి నా మీద అక్కడ మాల్యాద్రి గారు అని ఒక ఆయన పోటీ చేశాడు. మాల్యాద్రి అని ఆయన పోటీ చేస్తే ఆయన వెల్ సెటిల్డ్, అంతా ఫైనాన్స్ మీద నడుస్తుంది వ్యాపారం అంతా కూడా. ఆయనేమి పేరుకి ఎస్సీ ఉన్నప్పటికి కూడా బాగా డబ్బున్న వ్యక్తి. ఆయన పోటీ చేసి ఆయన మాట్లాడినా కానీ నా గురించి నేను మాత్రం ఆయన గురించి మాట్లాడినా సరే, ఆయన గోల నాకు ఎందుకండి, నేను కొద్దోడిని, నేను నన్ను పేదవాడిని, నాకు జగనన్న అవకాశం ఇచ్చాడు, నన్ను గెలిపించండి అని మాట్లాడా. నిజంగా మాకు నాలుగు నియోజకవర్గాలు ఓడిపోయి మూడు నియోజకవర్గాలు గెలిచాం. అంటే దాదాపుగా ఎంపీ క్యాండిడేట్ కూడా ఓడిపోయే పరిస్థితే. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటే ఎంపీ క్యాండిడేట్ ఓట్లు అదనం వేశారు. వేయటం వల్ల నేను గెలిచాను గెలిచాను. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండో వ్యక్తిని తెచ్చిపెట్టాడు, ఒక ఐపీఎస్ అధికారిని. డబ్బులు బాగా ఉన్నాయి, నాకు తెలియదు, నిన్న తెలిసింది చంద్రబాబు నాయుడు గారు బినామీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అతనని. అంటే చంద్రబాబు నాయుడు గారికి డబ్బులున్న వ్యక్తులు మాత్రమే కనిపిస్తారు, ఇంకెవడో కనిపించడు అసలు. కాబట్టి జగనన్నకి ఆకలితో ఎండిపోయిన డొక్కలో ఎండిపోయిన వ్యక్తి మాత్రమే కనిపిస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన దేవుడి భయం కలిగిన వ్యక్తి, దేవుని అంటే నమ్మకం కలిగిన వ్యక్తి. ప్రతిదానికి చూడండి మీరు, పైనున్న దేవుడు నా ప్రజలు మీ అందరే నాకు దిక్కు అని చెప్తా ఉంటాడు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి నోట ప్రజలు నా దేవుడు అని అనుకో మీరు ఎప్పుడైనా విన్నారా? ఏనాడు లేదు. పోనీ దేవుడు ఉన్నాడని నమ్మాడా? లేదు. ఎందుకంటే దేవుడి పేరు చెప్పడానికి దెయ్యానికి భయం.